ఓం నమో వెంకటేశాయ నమః. ఏడు శనివారాల వ్రతం అయితే ఈ విధంగా జరుపుకున్నానండి.
కొంత
కొంతమందికి అయితే కొన్ని డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లు అయితే ఈ వీడియోలో కూడా క్లారిటీ చేస్తానండి.
ముందు
ముందుగా అయితే నేను ఇల్లంతా శుభ్రం చేసుకున్నానండి. ఇక్కడ గ్యాస్ స్టవ్ దగ్గర కూడా అలంకరించి పెట్టుకున్నాను.
తులసి
తులసి అమ్మవారి దగ్గర కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకున్నానండి. ఇక్కడ మీరు అనుకోవచ్చు లేవగానే స్నానం చేయకుండా తులసి అమ్మవారిని ముట్టుకున్నారు అనుకోవచ్చండి.
ఇక్కడ నేను
నేను ముందు రోజే ఇలా నేను అన్ని శుభ్రం చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నానండి.
అంటే
అంటే శనివారం ముందు రోజైతే శుక్రవారం వచ్చింది కదండి. ఆ రోజైతే నేను ఇంట్లో పూజలు అయితే చేసుకున్నాను. ఈవినింగ్ టైంలో ఇలా తల స్నానం అయితే చేయలేదండి. నైట్ స్నానం మళ్ళీ చేసి ఇలా అమ్మవారి దగ్గర అయితే మొత్తం అలంకరించి పెట్టుకున్నానండి.
ఇలా
ఉదయాన్నే నేను పూజా కార్యక్రమాలు చేసుకోవడానికి హడావిడి పడకుండా నిదానంగా చేసుకుంటాను కదా.
హడావిడి
మీరు ఉదయం లేచి చక్కగా ఇలా అలంకరించుకొని పూజలు చేసుకోవచ్చు కదా అని మీరు అంటారు. మీకున్న డౌట్ కూడా అదేనండి.
ఉదయం
ఉదయాన్నే మనము మూడు గంటలకు లేవాలి, లేదంటే రెండున్నరకు లేచామంటే ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఈ ఏడు శనివారాల వ్రతంలో సూర్యోదయం కాకముందుకే తులసి అమ్మవారి దగ్గర అయితే దీపారాధన చేసుకోవాలండి.
అలా
అలాగే స్వామివారి దగ్గర కూడా పనులు అనేది స్టార్ట్ చేయాలి. మరి నాలుగు గంటలకు లేచామంటే ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి కావు కదా.
కా
అందుకని నేను ముందు రోజే నేను ఇలా అలంకరించి పెట్టుకున్నాను.
అలాగే
అలాగే తులసి అమ్మవారిని మూడు గంటలకు నిద్ర అయితే లేపొద్దండి. నాలుగింటి నుంచి ఐదింటి మధ్యలో బ్రహ్మ గడియలు ఉంటాయి కదండి. ఆ గడియల్లోనే అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజా కార్యక్రమాలు చేసుకున్నామంటే పూజకు కూడా చాలా మంచి ఫలితం ఉంటుందని నేనైతే విన్నానండి.
పూజ
అందుకని ఆ సమయంలో అలా చేశాను. ఒక డౌట్ అయితే క్లియర్ చేశాను. రెండవ డౌట్ వచ్చేసి, ఏడు శనివారాలు వ్రతం చేసేటప్పుడు భర్త భార్యలు ఇద్దరు కూర్చొని పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది, లేదంటే ఉండదు అని అంటున్నారు. అదేమీ లేదండి. అన్ని సందర్భాల్లో భర్త మన దగ్గర ఉంటారు, అన్ని కార్యక్రమాలు చేస్తారు. కానీ ఇలాంటి సమయాల్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకపోవడమే మంచిది. ఎందుకంటే వాళ్ళకున్న పనులు వాళ్ళకు ఉంటాయి కదా.
అంటే
మనము ఒక గంట రెండు గంటలు కాదు కదా పూజ చేసుకోవాల్సింది, దగ్గర దగ్గర నాలుగైదు గంటలు పడుతుంది ఈ పూజ చేయాలంటే.
అలాంటి
అలాంటి సమయంలో వాళ్ళు మన దగ్గర ఓపికగా కూర్చొని పూజ చేయాలంటే చేస్తారా?
వాళ్ళ
వాళ్ళ పనులన్నీ మానుకుంటారా? మానుకోరు కదా. వాళ్ళకి ఇష్టమై నచ్చితే ఈ పూజలో కూర్చుంటే ఏమీ కాదు. కానీ మనం ఇబ్బంది పెట్టి బలవంతంగా పూజలో కూర్చోబెడితే ఆ పూజకైతే ఫలితం ఉండదండి. పూజ చేసే సమయంలో భర్త మన పక్కనే ఉన్నట్లుగా వారికి సంబంధించిన కండవ అయినా లుంగి అయినా మన పక్కనే పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేయాలండి.
ఆ
స్వామివారికి ఎలా చేశామన్నది ముఖ్యం కాదండి. నిష్టగా ఆ భగవంతుని మనం ఆరాధించామా లేదా అన్నది అక్కడ భగవంతునికి సంబంధించింది కదా. మనము ఒకరిని ఇబ్బంది పెట్టి ఒకరిని టార్చర్ పెట్టి పూజ చేస్తే ఆ పూజకు ఫలితం ఉంటుందా చెప్పండి?
ఈ డౌట్ కూడా మీకు క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. ఇంకా మూడవ డౌట్ వచ్చేసి, పూజ చేసేటప్పుడు శారీ కట్టుకోవాలి కానీ డ్రెస్సులు వేసుకోకూడదు కదా అని అన్నారు.
అవునండి.
పూజలు చేసేటప్పుడు శారీ కట్టుకోవాలి, కాకపోతే ఎవరికి అందుబాటులో ఎవరికి వీలున్నట్లు వాళ్ళు చేసుకోవచ్చు. మనం అలంకరించుకోవడం ముఖ్యం కాదండి, స్వామివారిని ఎంత చక్కగా అలంకరించామన్నది ఇక్కడ ముఖ్యమండి.
ఇంకొకటి
వచ్చేసి కలశం ఖచ్చితంగా పెట్టుకోవాలా అని.
మనం కలశ
కలశ ప్రతిష్టాపన చేసినప్పుడు అక్కడ మనం పూజ చేస్తున్నాం కాబట్టి ఆ సమయంలో దేవుణ్ణి అక్కడికి రప్పించడానికి కలశం అనేది ఏర్పాటు చేసుకుంటామండి.
అందులో
అంతేకాని కలశం వంతెన ఉంటేనే పెట్టుకోవాలి, లేకుంటే పెట్టుకోవద్దు అని అనుకోవద్దండి. ఆ వెంకటేశ్వర్ల స్వామిని మనం చేసే వ్రతంలోకి ఆహ్వానించాలంటే ఖచ్చితంగా కలశం పెట్టుకొని కలశ పూజ కూడా చేసుకోవాలండి.
ఇంకొకటి.
వచ్చేసి దేవుడి ప్రసాదాలు ఎన్ని చేయాలి అంటున్నారు, అది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి ఖచ్చితంగా. ఓం నమో వెంకటేశాయ నమః.